నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో ఏవో శివనారాయణ పదోన్నతిపై వెళ్తున్న సందర్భంగా ఆయనకు సాదర వీడ్కోలు పలికారు. ఎంపీడీఓ పి పద్మజ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీపీ బోకం సూర్యకుమారి రామునాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని శివనారాయణను సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏవోగా సమర్థవంతంగా విధులు నిర్వర్తించి మండల సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారుల మన్ననలు అందుకున్నారని అన్నారు. అనంతరం ఎంపీడీఓ పద్మజ మాట్లాడుతూ ఎంతకాలం పనిచేశామన్నది ముఖ్యం కాదని, ఎలా పనిచేశారన్నదే ముఖ్యమని అన్నారు. అలాగే ప్రజాప్రతినిధులు, అధికారులు సత్కరించి అభినందించారు.
అడ్మినిస్ట్రేషన్ ఎంపీ గారు ఇందాక ఏదో అంటే నేను సహకరించాను లేకపోతే నా వల్ల ఏదో చేశాను ఏదో చెప్పారు. మేడం గారు వాళ్ళ అంటే ఆ మాట గుర్తుగా తీసుకోవాల్సింది కోరుతున్నానండి. ఎందుకంటే ఏమండి అంటే నా వల్ల ఏదో చేయడం అంటే సక్రమంగా అంటే ఒక పీస్ఫుల్నెస్లో అంటే స్ట్రెయిన్ లేకుండా చేశాను అంతకంటే ఇంకేం కాదు. కానీ అన్నట్టు కాదండి, మేడం గారు కూడా మంచి అడ్మినిస్ట్రేటర్.
అంత చక్కగా ఆయన ఒక ఉద్యోగ బాధ్యతని అంత చక్కగా నిర్వహించిన ఆఫీసర్ అంటే మొట్టమొదటిగా చూసింది ఆయన. అంటే అందరు ఆఫీసర్లు అలాగే నిర్వహించారు, కానీ అందరికంటే అంటే ఆయన పోస్ట్కి ఆయన ఒక లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ అన్నారు. ఆయన అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ లాగా ఎప్పుడూ ఆయన లేవు, ఒక చిన్న ఆఫీసర్ లాగే ఉండడం, రావడం, అడిగిన దానికి సమాధానం చెప్పడం, ఎంపీఓ మేడం దగ్గరికి వెళ్తానని రావడం, ఆయన అడిగి వస్తానని వెళ్ళడం, రావడం, మళ్ళీ మనకేదో సమాధానం చెప్పడం విషయంలో అంత చక్కగా చేస్తున్నారు ఆయన. ఇక నాకైతే అనిపించింది మన సబ్బవరం మండలంలో మొన్నే కదా వచ్చారు అని చెప్పారనమాట.
అవినాభావ సంబంధం మనకి ఏమైనా కలిగింది అంటే ఇక్కడ సబ్బవరం మండలంలోనే. సార్ అయితే ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే తత్వం. ఇందాక శంకరరావు గారు చెప్పినట్టు చొప్పించిన తాను దొంగ తప్పించిన తిరగవాడు దాని సూక్తి టైప్లో ఆయన ఎవరికి నష్టం రాకుండా బాధ కలగకుండా అన్ని వ్యవహారాలు కూడా చక్కబెట్టేవారు. ముఖ్యంగా నా వరకు అయితే మాత్రం అడ్మినిస్ట్రేషన్ విషయంలో నేను ఎప్పుడు ఇలా ఊరు మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నా అడ్మినిస్ట్రేషన్ విషయంలో మన జిల్లా స్థాయి అధికారుల దగ్గర నుంచి ఎప్పుడు కూడా సపోర్ట్ మండలం ఏ మాట పడకుండా అన్ని కవర్ చేసుకుంటూ వచ్చేవారు. నేనైతే ఆఫీస్కి సంబంధించి ఏమి పట్టించుకునేదాన్ని కాదు, కానీ పనులన్నీ మాత్రం ఏవో గారు సారీ ఎంపీడీఓ గారు అయితే మాత్రం ఖచ్చితంగా పూర్తి చేసి మన మండలాన్ని మాత్రం జిల్లా పరిషత్లో చైర్మన్ గారి దృష్టిలో కానీ సీఈఓ గారి దృష్టిలో కానీ ఎలాంటి మాట పడకుండా మన మండలాన్ని అయితే ఉంచడం జరిగింది. ముఖ్యంగా ఆయన వెళ్ళిపోవడం వల్ల అయితే నేనైతే చాలా.